నూతనంగా గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులకు నా పక్షాన, ముఖ్యమంత్రి గారి పక్షాన, పీసీసీ పక్షాన మంత్రి పొన్నం ప్రభాకర్ అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో మొత్తం నూట డెబ్బై మూడు సర్పంచులు ఉంటే సైదాపూర్ మండలంలో రెండు గ్రామాలకు ఎన్నికలు కాలేవు అన్నారు. మొత్తం నూట డెబ్బై ఒక గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయన్నారు. నూట డెబ్బై ఒక సర్పంచులకు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ సొంతంగా నూట ఎనిమిది మంది గెలిచారు. పదకొండు మంది ఇండిపెండెంట్లు కాంగ్రెస్లోకి వస్తున్నారు అని పేర్కొన్నారు. నియోజకవర్గంలో మొత్తం నూట డెబ్బై ఒక గ్రామ పంచాయతీలకు నూట పంతొమ్మిది మంది కాంగ్రెస్ పార్టీ సర్పంచులు అవుతున్నారని అన్నారు. బీఆర్ఎస్ నలభై, బీజేపీ పది, సిపిఐ రెండు గ్రామ పంచాయతీలు గెలిచాయని పేర్కొన్నారు. సర్పంచులుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కృషితో విజయం సాధించారు. ప్రజాపాలన ప్రభుత్వంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజలు ఆశీర్వదించారు. ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, సన్నబియ్యం పంపిణీ, మహిళలకు ఉచిత బస్సు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకి గ్యాసు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, ఉద్యోగాల భర్తీ, ఇలా ఎన్నో పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎనభై శాతంకి పైగా పోలింగ్ జరిగిన గ్రామాలకు అభినందనలు తెలిపారు. ఇక నియోజకవర్గంలో అన్ని గ్రామాలను అభివృద్ధి చేస్తాం, అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తామని అన్నారు.
మొత్తం నూట డెబ్బై మూడు సర్పంచులు హుస్నాబాద్ ఏడు మండలాల్లో ఉంటే సైదాపూర్లో ఉన్నటువంటి రెండు సర్పంచ్ ఎన్నికలు కోర్టుతోటి కాలేదు. నూట డెబ్బై ఒక్క సర్పంచ్ ఎన్నికలు జరిగితే ఇప్పుడున్నటువంటి లెక్కల ప్రకారంగా, ఎందుకంటే కొంతమంది ఇతర సర్పంచులు కూడా రావాలనేటువంటి ఆలోచనతోటి కొంత చేస్తా ఉన్నారు. అభివృద్ధికి సంబంధించిన విషయం లోపల తప్పకుండా పార్టీ రహితంగా జరిగిన ఎన్నికలు అయినప్పటికీ అభివృద్ధికి సంబంధించిన విషయం లోపల అందరినీ కలుపుకొని పోయేటువంటి విధంగా ఉండాలని కాబట్టి అది స్థానిక నాయకత్వం కూడా సంప్రదింపులు చేసుకొని మాట్లాడుకొని వస్తారు. కానీ ఇవాళటి వరకు ఫలితాలను మనం లెక్క చేసుకున్నట్టయితే మొత్తంగా నూట డెబ్బై ఒక్క సర్పంచులు ఎన్నిక జరిగితే కాంగ్రెస్ పార్టీ సొంతంగా ప్రకటించినటువంటి అభ్యర్థులు నూట ఎనిమిది మంది గెలిచిరు. అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా అభినందనలు. పదకొండు మంది ఇండిపెండెంట్ గెలిచినారు. పదకొండు మంది ఇండిపెండెంట్లు కూడా కాంగ్రెస్ పార్టీలో వస్తా ఉన్నారు. కొంతమంది ఇప్పటికే రేకొండ లాంటి లేదా ఇతర గ్రామ సర్పంచులు కలిసినా కూడా మేము పదకొండు మందిని ఇండిపెండెంట్ గానే చూస్తా ఉన్నాం. ఆ పదకొండు మంది కూడా మన వాళ్ళు అయినట్టయితే నూట పంతొమ్మిది మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచులు అయితే ఉన్నారు. నలభై మంది సర్పంచులు అంటే వాస్తవంగా సైదాపూర్ తీసుకుంటే నలుగురు మాత్రమే అధికారికంగా టీఆర్ఎస్ ప్రకటించింది.